క్లిక్ చేసిన.
నమస్తే. ఈరోజు మనం తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రైతు రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలో ఎంతమంది రైతులకు రుణమాఫీ జరిగింది, రుణమాఫీ కాని రైతులు ఎంతమంది ఉన్నారు, దాని గురించి తెలుసుకోవడానికి మనతో పాటు పర్వతగిరి మండల వ్యవసాయ అధికారి ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అసలు ఎంతమంది రైతులకు రుణమాఫీ అయింది, రుణమాఫీ కాని రైతుల పరిస్థితి ఏంటి, వారు ఏ విధంగా ముందుకెళ్ళాలి దాని గురించి మాకు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి, నేను అగ్రికల్చరల్ ఆఫీసర్ పర్వతగిరి. మా పర్వతగిరి మండలంలో లోకల్గా IOB Parvathagiri, Punjab National Bank and అన్నారంలో కూడా కెనరా బ్యాంక్, ఏపీజీబీ ఏనుగల్లు, సో ఈ బ్యాంక్స్ ఉన్నాయి. అండ్ మా రైతులు కొంతమందికి డిఫరెంట్ బ్యాంక్స్ బయట కూడా కొన్ని అకౌంట్స్ ఉన్నాయి. సో ఈ లెక్కన చూసినట్టయితే ఇప్పటివరకు 3 దఫాలలో మాకు 4044 మందికి రుణమాఫీ జరిగింది. First phase, second phase, third phase. So almost ఇంకొక 40% మందికి మనకు కావాల్సి ఉంది రుణమాఫీ. సో దానిలో రకరకాల కారణాలు కనబడుతున్నాయి. దాంట్లో మొదటి కారణం వచ్చినట్టయితే మన దగ్గర ఈ కుటుంబ నిర్ధారణ జరగకపోవటం. అంటే ఒకప్పుడు రేషన్ కార్డు ఉండి తర్వాత వేరు వేరు కారణాల చేత పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ కుటుంబాలు ఏర్పడ్డాయి. సో ఆ కుటుంబ నిర్ధారణ అనేది ఒక మేజర్ కాజ్ ఏర్పడింది. సో వాటి కోసం ఏం చేస్తున్నామంటే ప్రస్తుతం మా వ్యవసాయ శాఖ కార్యాలయంలో ప్రతి గ్రామానికి వెళ్ళి ఆ కుటుంబం లోపల ఉన్న వాళ్ళందరినీ కూడా మేము తీసుకొని ఫ్యామిలీ గ్రూపింగ్ చేస్తున్నాం. ఇది మేము ఒక యాప్ ద్వారా పైకి పంపించడం జరుగుతుంది. రెండవది ఏంటిదంటే interest is more than principal. అంటే రైతు కంటిన్యూస్గా 3 సంవత్సరాలు రెన్యువల్ చేసుకోలేకపోతే ఆటోమేటిక్గా ఆ అసలు అనేది ప్రిన్సిపల్ వడ్డీలోకి చేరి అసలు జీరో అయిపోయి వడ్డీ ఎక్కువైపోయింది. సో దీన్ని బ్యాంక్ వాళ్ళు టేకప్ చేశారు. అది సెంట్రలైజ్డ్ ప్రాసెస్ జరుగుతుంది, అది కూడా సాల్వ్ అయిపోతుంది. ఇక మూడవది వచ్చేసి Aadhaar mismatch, Aadhaar and name mismatch. అది తర్వాత మళ్ళీ మనకు ఆదేశాలు ఇస్తారు. ఆదేశాలు ఇచ్చినప్పుడు కన్సర్న్డ్ సొసైటీ వాళ్ళు కావచ్చు, పిఎస్సిఎస్, లేకపోతే మేమైనా సో రెక్టిఫికేషన్ చేస్తాం. అది కూడా షార్ట్లీ జరగబోతుంది. లాస్ట్ వన్ వచ్చేసి నో డేటా ఫౌండ్. అంటే ఎవరైతే రైతులు ఈ 2018 నుంచి 2023 ఈ డ్యూరేషన్ లోను లోపల తీసుకొని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా నో డేటా ఫౌండ్ అని వస్తుంది. అదర్వైజ్ ఒక రైతు యొక్క ఆధార్ కార్డు దానికి లింక్ కాని పక్షంలో, లేకపోతే ఆధార్ నెంబర్ తప్పుపడడంలో, దీనివల్ల కూడా నో డేటా ఫౌండ్ వస్తుంది. అది కూడా షార్ట్లీ మనకు ఒక విండో ఇస్తారు, దానిలో రెక్టిఫై చేస్తాం.
సార్, మొదటగా మీ పర్వతగిరి మండలంలో మొత్తం ఎంతమంది రైతులు మీరు రుణమాఫీ తీసుకుంటారు మీరు?
టోటల్గా పర్వతగిరి మండలం లోపల 15,000 పైచిలుకు రైతులు ఉన్నారు. దీంట్లో అందరూ తీసుకోరు లోన్.
మనకున్న డేటా ప్రకారం ఆల్మోస్ట్ ఒక 8,000 నుంచి 10,000 మంది రైతులు లోన్ తీసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది.
తీసుకున్న వారందరికీ అయిందంటారా, లేదా ఏమన్నా కాని వారి పరిస్థితి ఏంటి అసలు?
అదే కాని వారికి అంటే ఇప్పుడు ఏదైతే డిఫరెంట్ కారణాలు అయితే ఉన్నాయో ఆ కారణాలకు వర్కౌట్ చేస్తున్నాము. ఇప్పుడు కుటుంబ నిర్ధారణ అనేది ఇప్పుడు ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లంకి మేము గ్రామాల వారీగా మేము వాళ్ళందరినీ పిలిపించడం కానీ మేము వెళ్ళడం కానీ జరుగుతుంది. అది అప్లోడ్ చేస్తున్నాము. సో గవర్నమెంట్ అది ప్రాబ్లం సాల్వ్ చేస్తుంది.
కానీ రైతులు కొద్దిగా ఆందోళనలో ఉన్నారు, వాళ్ళు రోడ్లు ఎక్కుతున్నారు, ధర్నాలు చేస్తున్నారు. ప్రభుత్వ పరంగా మీకు ఏమైనా గైడ్లైన్స్ ఉన్నాయా? వారికి తప్పనిసరిగా వారి రుణమాఫీ అవుతుందని ఏమైనా గైడ్లైన్స్ ఉన్నాయా?
ఇప్పుడు మా డిపార్ట్మెంట్లో అన్ని వర్క్స్ పక్కన పెట్టేశారు. కేవలం దీని మీదే కాన్సన్ట్రేట్ చేసుకుంటూ మా క్రాప్ బుకింగ్ ఎన్హాన్స్మెంట్ కానీ పైప్ ఇన్స్పెక్షన్ కానీ అన్నీ తీసేశారు. ఎందుకంటే ఇది ఒక ప్రయారిటీ ప్రోగ్రామ్. కేవలం దీని మీదే మేము వర్కౌట్ చేస్తున్నాం. 100% గవర్నమెంట్ సపోర్ట్తో మేము ఫుల్ఫిల్ చేస్తామనే నమ్మకంతో ఉన్నాం. మేము రైతులందరికీ కూడా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం.
పర్వతగిరి మండలంలో మన పెద్ద తండాలో ఒక నకిలీ రసాయన ఎరువులు వాళ్ళు పిచికారీ చేయడం వల్ల పంట మొత్తం మాడిపోయిందని కొంతమంది రైతులు స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మీకు కూడా తెలిసి ఉంటుంది. సో దాని మీద ఏ విధంగా మీరు ఆల్రెడీ ఇంతకుముందు కూడా అన్ని ఫర్టిలైజర్ షాపులలో మీరు తనిఖీలు చేశారు. మీరు మరి ఆ షాప్లో మీరు తనిఖీలు చేయలేదా? ఏ విధంగా వాళ్ళు వాళ్ళకి రైతులకు అమ్మారు? అసలు మీ దగ్గరికి ఈ సమస్య వచ్చిందా?
సహజంగా ప్రతి డీలర్కి 3 రకాల లైసెన్సులు ఉంటాయి. Pesticide licence, fertilizer licence, seed licence. ఈ పెస్టిసైడ్ లైసెన్స్ అనేది పెస్టిసైడ్ యాక్ట్ కిందకి వస్తుంది. దానిలో వచ్చే పురుగు మందులు కానీ కలుపు మందులు కూడా ఈ యాక్ట్ కింద ఉంటాయి. కొన్ని జీవ నియంత్రణ మందులు అని చెప్పేసి బయో కెమికల్స్ అంటారు. ఈ బయో మందులు అనేవి ఈ యాక్ట్ కిందకి రావు. దానికి ఏం చేస్తారంటే ఒక 4-5 ఏళ్ల క్రితం హైకోర్టు పర్మిషన్ ఇచ్చేది. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కమిషనర్ ఆఫ్ అగ్రికల్చర్ గారు G3 G4 forms అని చెప్పేసి ఇస్తున్నారన్నమాట. అవి పెట్టుకొని వీళ్ళు ఆ బయో మందులు కూడా వీళ్ళు అమ్ముకోవచ్చు. అయితే ఈ డీలర్ ఎవరైతే ఉన్నారో సదర్ డీలర్ తను అగ్రిటెక్ అని చెప్పేసి ఒక కంపెనీ నుంచి తీసుకొచ్చిన మందులు, టీ ఫ్లవర్ అని చెప్పేసి మందులు తెచ్చి అమ్మాడు. సో దానిలో డోసేజ్ ఎక్కువ అవడం వలన లేకపోతే కల్తీ జరగడం వలన మొత్తానికైతే 8 మంది రైతులు 25 ఎకరాలు కొంత మాడిపోవడం జరిగింది. అది కొంత ఫ్లవర్ డ్రాప్, వాల్ డ్రాప్ జరిగింది. సో మేము వెంటనే ఏం చేసామంటే మా వైపు నుంచి స్టాప్ సేల్ ఇవ్వడం జరిగింది వ్యవసాయ శాఖ తరఫున. నెంబర్ 2 ఏం చేశామంటే జిల్లా వ్యవసాయ అధికారి గారు టెంపరీగా అతని లైసెన్స్ సస్పెండ్ చేశారు. ఎందుకంటే ప్రాబ్లం సాల్వ్ అయిన తర్వాతనే అతనికి లైసెన్స్ అనేది రివోక్ చేస్తాం మేము. అండ్ అతని దగ్గర ఉన్న 21 లీటర్స్ బాటిల్స్ ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ సీజ్ చేసి 420 కేసు ఇప్పుడు బుక్ చేయడం జరిగింది.
ప్రస్తుతం సాగు చేస్తున్న రైతులకు కానీ ఎరువులు కానీ ఈ నకిలీ మన మందులు, పురుగుల మందులు వాడే రైతులకు మీరు ఏమైనా మన సలహాలు సూచనలు ఏమైనా చేయగలరా?
ప్రస్తుతం ఉన్న సీజన్ లోపట వర్షాలు అధికంగా పడుతున్నాయి కాబట్టి కొంచెం పురుగుల బెడద, తెగుళ్ళ బెడద ఎక్కువగా వస్తుంది. కాబట్టి రైతులు కంపల్సరీగా లైసెన్స్డ్ డీలర్స్ షాపులలోనే వ్యవసాయ అధికారులు సూచించిన మందులను మాత్రమే కొనాల్సిందిగా మేము సలహా ఇస్తున్నాము. ఎవరైతే ఈ గుంటూరు నుంచి కానీ నెల్లూరు నుంచి కానీ అవి తెచ్చిన మందులు వాడొద్దు. ఎందుకంటే వాటి లోపల యాసిడ్ అనేది ఉంటుంది. అవి టెంపరీగా పనిచేసిన ఉన్న ఫీలింగ్ ఉన్నా కూడా తర్వాత పంటకు నష్టము, భూమికి నష్టము, రైతుకు నష్టము. కాబట్టి మేము రైతులను అది కోరుతున్నాము, లైసెన్స్డ్ డీలర్ షాప్లోనే కొనాలి, దయచేసి బయటికి పోయి కొనకూడదు అని చెప్తున్నాము.
ఇది పరిస్థితి. పర్వతగిరి మండలంలో తీసుకున్న రైతులు తీసుకున్న రుణాలు దాదాపుగా ఒక 70% మాఫీ అయినాయి. కాని వారి రైతుల పరిస్థితి కాని వారి డేటా కూడా తీసుకుంటున్నాము. వివిధ బ్యాంకుల్లో వారు ఫ్యామిలీ మన ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ వివిధ కారణాల వల్ల కొంతమందికి మాఫీ కాలేదు. వారందరి డేటా పై అధికారులకు అందజేస్తాము. అలాగే నకిలీ పురుగుల మందుల విషయంలో కూడా మేము ఆ చర్యలు తీసుకున్నాం, షాప్ చర్యలు చేసినాం. రైతులు కూడా కొంచెం జాగ్రత్తగా పాటించి లైసెన్స్ ఉన్నటువంటి డీలర్ల దగ్గరనే మీరు ఒక ఎరువులు కానీ పురుగుల మందులు తీసుకోవాలి తప్ప ఎక్కడో గుంటూరు, విజయవాడ తీసుకోవద్దని మన వ్యవసాయ అధికారులు తెలుపుతున్నారు. Over to Rafi, Warangal.